Nube Matrix సాఫ్ట్‌వేర్ టెక్నాలజీస్ నూతన ఇన్స్టిట్యూట్ను నగరంలో శుక్రవారం ప్రారంభించారు. Tirupati నగరంలోని టౌన్ క్లబ్ సర్కిల్ సమీపంలో న్యూబ్ మ్యాట్రిక్స్ ను టీడీపీ నాయకులు దంపూరి భాస్కర్ యాదవ్, జేబీ శ్రీనివాసులు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇన్స్టిట్యూట్ యాజమాన్యం మాట్లాడుతూ సిఎస్సి, ఈసీఈ, త్రిబుల్ ఈ మరియు ఎంసీఏ ప్రోగ్రాంలలో విద్యార్థులకు అవకాశాలను అందిస్తున్నామని తెలిపారు. అకాడమీ మరియు పరిశ్రమల మధ్య అంతరాన్ని తగ్గించడంపై దృష్టి సారించి కంపెనీ I triple ఈ ప్రాజెక్టులు మరియు ఏఐసిటిఈ ఇంటర్న్షిప్లతో సహా సమగ్రమైన సేవలను అందిస్తుందన్నారు. Artificial intelligence, machine learning, cyber security మరియు డేటా సైన్స్ వంటి రంగాలలో విద్యార్థులకు ప్రయోగాత్మక అనుభవాన్ని అందించడానికి, టెక్ పరిశ్రమ డిమాండ్ల కోసం వారి సంసిద్ధతను నిర్ధారించడానికి ఈ కార్యక్రమాలు రూపొందించబడ్డాయని తెలిపారు. Nube Matrix సాఫ్ట్‌వేర్ టెక్నాలజీస్ తదుపరి తరం సాంకేతికత నిపుణులను సమాజానికి అర్థవంతమైన సహకారాన్ని అందించడానికి సాధికారత కల్పించడం లక్ష్యంగా పెట్టుకుందని అన్నారు.
ఇది ఒక విద్యా సంస్థకు సంబంధించి ఇంటర్న్షిప్స్, I triple projects అనేది ప్రారంభించబడింది Tirupati లో. అందుకు విచ్చేసిన జేబన్న గారికి, దంపూరి భాస్కర్ యాదవ్ గారికి, కొండబాబు గారికి నా కృతజ్ఞతలు. మేము మా ఇన్స్టిట్యూట్లో I triple projects, internships, placements అనేది ప్రొవైడ్ చేస్తాం. B Tech C S C, triple E and ఐటీకి సంబంధించిన వాళ్ళందరూ ఇక్కడ ప్రాజెక్ట్స్ చేసుకోవచ్చు.